Hi guys, welcome to A R Trader YouTube channel. ఈరోజు మనం సెన్సెక్స్లో ఒక ట్రేడ్ అయితే ప్లాన్ చేద్దాం. ఇవాళ మార్కెట్ మ్యాక్సిమం బుల్లిష్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మూడు రోజులుగా కంటిన్యూగా ఫాలో అవుతుంది. సో ఇంకా కంటిన్యూ ఫాలో అవ్వాలంటే మ్యాక్సిమం మనకి పైకి వెళ్ళేటట్టు ఒక మూమెంట్ని అయితే మార్కెట్ చూపించాలి. ఆ మూమెంట్ని మనం క్యాప్చర్ చేద్దాం. First five minutes candle high కనుక బ్రేక్ అయితే మనం మార్కెట్లో కాల్ సైడ్ ఒక ట్రేడ్ అయితే ప్లాన్ చేద్దాం సెన్సెక్స్లో. అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై వరకు హై వరకు వచ్చేసి వచ్చేసింది మార్కెట్. అది బ్రేక్ అయిన వెంటనే మనం కాల్ సైడ్ అయితే ఒక మంచి ట్రేడ్ని అయితే ప్లాన్ చేద్దాం. ఈలోపు ఒకసారి మల్టిపుల్ టైం ఫ్రేమ్లో మల్టిపుల్ టైం ఫ్రేమ్స్లో ఒకసారి అన్నీ మన five fifteen minutes or five minutes one minutes time ఫ్రేమ్లో మన ప్రైస్ యాక్షన్ ఎలా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఓకే గాయస్, ఆప్షన్ చైన్ కూడా వేరే వేరే మొబైల్లో ఆప్షన్ చైన్ కూడా ఒకసారి చూశాను. నిఫ్టీ ఇది twenty four thousand seven hundred దగ్గర పుట్ రైటర్ స్ట్రాంగ్గా ఉన్నారు. So twenty four thousand seven hundred దగ్గర నుంచి maximum twenty four thousand eight hundred వరకు పుష్ చేస్తారు మార్కెట్ని. నిఫ్టీ పెరిగిందంటే ఆల్మోస్ట్ సెన్సెక్స్ కూడా పెరుగుతుంది. సో మనం ఇవాళ సెన్సెక్స్లో ట్రేడ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం కాబట్టి okay guys, five first five minutes high break అవడానికి రెడీగా ఉంది. సో మనం మనం call side plan trade plan చేయడానికి రెడీగా ఉందాం. చూద్దాం ఏమవుతుందో ఇవాళ స్టాప్ లాస్ అవుతుందో లేదంటే ఒక thousand rupees or fifteen hundred అలా ప్రాఫిట్ అయితే రావచ్చు. ఎందుకంటే మన స్ట్రాటజీ ప్రకారం థౌజండ్ రూపీస్ ప్రాఫిట్ క్రాస్ అయితే స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తాం మనం. ఓకే ఓకే గాయస్, ఆర్డర్స్ ఎందుకో రిజెక్ట్ అవుతున్నాయి. ఒకసారి మన సిస్టమ్ ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ని అయితే ఎగ్జిక్యూట్ చేస్తాను. ఇంకో ఆర్డర్ కూడా రిజెక్ట్ అయ్యింది. కాల్ అయితే మంచిగా ఆ ఫైవ్ సెవెంటీ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది కాల్ ఆప్షను. మన ఆర్డర్ అయితే ఒకటి ఎగ్జిక్యూట్ చేశాను. ఎప్పుడైతే ఆ ఫస్ట్ ఇప్పుడు ఆ కనిపిస్తున్న స్వింగ్ హై, ఆ స్వింగ్ హై ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో మన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇప్పుడు క్రియేట్ చేసే స్వింగ్లో మన స్టాప్ లాస్ని పెట్టుకుంటాం.
ఓకే గైస్, మనం అయితే ఆర్డర్ని అయితే ఎగ్జిక్యూట్ చేసాం. సో ఇంకా మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అవ్వలేదు, పెండింగ్లో ఉంది. సో ఎప్పుడైతే మన ఆప్షన్ ప్రీమియం మన ఎంట్రీ ప్రైస్ కనుక బ్రేక్ అయితే మన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఆటోమేటిక్ థౌజండ్ రూపీస్ క్రాస్ అయితే మనం స్టాప్ లాస్ని ట్రైల్ చేద్దాం. సో అదేవిధంగా కిందన కూడా ఒక ఎంట్రీ పెట్టాను గాయస్. అయితే లిమిట్ ఎంట్రీ కిందన అవ్వాలి, లేదు ఒకవేళ కిందన ఎంట్రీ దొరకకపోతే ఆల్మోస్ట్ పైకి వెళ్ళేటప్పుడు మన ఎంట్రీని తీసుకుని మార్కెట్ పైకి వెళ్ళాలి. వెయిట్ చేద్దాం ఏమవుతుందో. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ అయితే first five minutes candle high అయితే బ్రేక్ అయిపోయింది. సో ఇంకా మార్కెట్ ఇక్కడ నుంచి కనీసం ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ అలాగా మంచి మూవ్ ఉంటుంది అప్ సైడ్. రెండు ఆర్డర్లు పెట్టాను, రెండు ఆర్డర్లో ఏ ఆర్డర్ క్యాన్సిల్ ఏ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయినా ఇంకో ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తాను ఆటోమేటిక్గా. మన రూల్స్ ప్రకారం డైలీ వన్ ట్రేడే చేయాలి, లాస్ అయినా టార్గెట్ అయినా. వాల్యూమ్ కూడా కాల్లో మంచిగా వస్తుంది. సో స్వింగ్ మనకి ఇంకొంచెం కిందకి వెళ్ళి వచ్చింది. సో నేను స్టాప్ లాస్ అయితే మోడిఫికేషన్ చేశాను. మ్యాక్సిమం స్టాప్ లాస్ ఎప్పుడు చూడండి గాయస్, మ్యాక్సిమం స్టాప్ లాస్ ఎప్పుడు స్వింగ్ లోస్ కిందనే పెట్టాలి. స్వింగ్ లోస్ కనుక మనం కిందన పెట్టినట్టయితే ఆల్మోస్ట్ మనకి మన స్టాప్ లాస్ హిట్ అవ్వకపోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మనకైతే ఎంట్రీ అవ్వలేదు. కింద మార్కెట్ ఒకవేళ కిందకు వచ్చినా మనకి ఎంట్రీ అవుతుంది, లేదు అటు నుంచి ఇటు పైకి వెళ్ళిపోయినా మన ఎంట్రీ అయిపోతుంది. ఓకే, మన stop loss limit order okay guys, మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోతుంది. ఓకే, మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోయింది గాయస్. సో మన కిందన ఆర్డర్ ఆల్మోస్ట్ క్యాన్సిల్ చేయాలి, ఎందుకంటే ఒక ట్రేడే కాబట్టి. ఓకే గాయస్, ఇక వెయిట్ చేద్దాం. స్టాప్ లాస్ అయితే పెట్టేశాను. ఈ ట్రేడ్లో థౌజండ్ రూపీస్ ప్రాఫిట్ కనుక క్రాస్ అయితే మనం మన మన స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తాం. ఓకే గాయస్, థౌజండ్ రూపీస్ అలా లాస్లో నడుస్తుంది, ప్రాఫిట్ కాదు. ఓకే గాయస్, ట్రేడ్ అయితే ఇంకా లాస్లోనే ఉంది. ఎప్పుడైతే మనకి ట్రేడ్ ఈ five minutes one minute candle high break అవుతుందో మన ట్రేడ్ అయితే పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్. ఓకే గాయస్, మనం అయితే రెడీగా ఉన్నాం. థౌజండ్ రూపీస్ మన ప్రాఫిట్ క్రాస్ అయిన వెంటనే మన స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తాం.
ఓకే, మంచి బ్రేక్అవుట్ అయింది guys candle. Okay guys, next candle breakout అయిపోయింది. నేనైతే స్టాప్ లాస్ని ట్రైల్ చేశాను. ఇంకా ఈ ట్రేడ్లో మనకి లాస్ ఉండదు, అయితే ప్రాఫిట్. ఓకే గాయస్, అయితే టోటల్గా ఈ ట్రేడ్లో మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది.